జపాన్ టోక్యోలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల సటోమి అనే ఒక ఆవిడ డియుపి అనే ఒక కాస్మెటిక్ కార్పొరేషన్ కంపెనీలో చేరింది ఉద్యోగానికి. రెండు వేల ఇరవై ఒకటిలో చేరింది. అదే సంవత్సరం డిసెంబర్లోనేమొచ్చేసి ఒక మీటింగ్ జరిగిందంట. ఆవిడేమొచ్చేసి క్లయింట్ ని కంపెనీ అనుమతి లేకుండా కలిసింది. అందుకని ఆ కంపెనీ ప్రెసిడెంట్ ఏమొచ్చేసి మీటింగ్ లో అందరి ముందు ఆవిడని ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. వీధి కుక్క అని పరుష పదజాలంతో కూడా తిట్టాడు. తర్వాత రోజు మళ్ళీ మీటింగ్ లో కూడా తిట్టాడు. దాంతో ఆవిడ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే కోమాలోకి వెళ్ళిపోయింది. ఆవిడని రక్షించేలోపే కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆవిడ చనిపోయారు. తర్వాత వాళ్ళ ఆమె తల్లిదండ్రులు ఏమొచ్చేసి కోర్టులో కేసు వేశారు. టోక్యో జిల్లాలో ఉన్నటువంటి సివిల్ కోర్టులో కేసు వేస్తే ఆ కేసు పరిశీలించినటువంటి కోర్టు ఏం చెప్పిందంటే, ఈ ప్రెసిడెంట్ మీద రాజీనామా చేయడమే కాకుండా తొంభై కోట్ల జరిమానా వేసింది. ఆ కంపెనీకి ప్రెసిడెంట్కి కలిపి తొంభై కోట్ల జరిమానా వేసి ప్రెసిడెంట్ వెంటనే రాజీనామా చేయాలి, ఇంకెక్కడా అతనికి ఉద్యోగం ఇవ్వకండి. ఉద్యోగస్తుల్ని అలా అవమానిస్తారా ఎవరైనా? మీకు నచ్చకపోతే రూల్స్ ప్రకారం ఆవిడ లేకపోతే తీసేయండి ఉద్యోగం నుంచి. అంతేగాని ఇప్పుడు ఆవిడ ప్రాణానికి ఎవరు బాధ్యత? ఆ తల్లిదండ్రులు పడే నరకానికి ఎవరు బాధ్యత? కాబట్టి తొంభై కోట్ల రూపాయలు అంటే నూట యాభై ఎన్లు, జపాన్ ఎన్లు అనమాట జరిమానా వేశారు. నూట యాభై మిలియన్ల ఎన్లు అంటే మన కరెన్సీలో తొంభై కోట్ల రూపాయలు.